హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో కరకరలాడే కమ్మని మురుకులు చూపిస్తున్నానండి. అలాగని పప్పులతో చేసే మురుకులు కావండి. ఇది కప్పు సూజీ రవ్వతో చేసుకునే ఉప్మా రవ్వ అంటారు కదా, దాంతో చేసుకునే కమ్మని మురుకులు చాలా బాగుంటాయి. దీంట్లో మనము ఎలాంటి పప్పులు వాడము, కేవలం బియ్యం పిండి రవ్వతోనే చేసుకుంటాము. చాలా క్రిస్పీగా గుల్లగా ఉంటాయి. ఈ పండక్కి తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా అందరికీ నచ్చుతాయి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక కప్పు సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదండి, అది ఒక కప్పు తీసుకోవాలి. ఏదైనా ఒక కప్పుతో మెజర్ చేసుకుంటే మనం మిగతావి తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఒక కప్పు రవ్వను ఒక గిన్నెలో పోసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న కడాయి ఒకటి పెట్టేసుకొని దాంట్లోకి అదే కప్పుతో 2.5 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు రవ్వకి 2.5 కప్పుల నీళ్లు పోసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి రుచికి సరిపడా ఉప్పు, అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. కొద్దిగా పసుపు అనేది ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక టీ స్పూన్ వాము అయినా వేసుకోవచ్చు, జీలకర్ర అయినా వేసుకోవచ్చు. నేనైతే వాము వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్. మీరు మీ దగ్గర వెన్న ఉంటే వెన్న అయినా వేసుకోవచ్చు అండి, అది వేసుకున్నా బాగుంటుంది, లేకపోతే నూనె వేసుకోండి. ఇప్పుడు నీళ్ళు ఇలా మరగాలి. ఇలా మరుగుతున్న టైంలో ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మనం రవ్వ తీసుకున్నాం కదా గిన్నెలో, ఆ రవ్వను వేసేసుకోవాలి. మీకు ఇలా కలపడం ఇబ్బందిగా ఉంటే మనం పోసుకునేటప్పుడే ఉప్మాకి ఎలా కలుపుతామో అలా కలుపుకోవచ్చండి. నేనైతే మొత్తం వేసుకున్నాక ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మొత్తం అంతా కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి రవ్వని. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక ఈ స్టేజిలో మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ మనకు ఈ రవ్వ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లోకి ఏ కప్పుతో మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. రేషన్ బియ్యంతో ప్రిపేర్ చేసుకున్న పిండి అనమాట. మిల్లుకు పట్టించి ఇలా పిండి ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ పై నుంచి కింద పెట్టేసుకుందాము. కింద పెట్టేసుకొని పిండి అదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది కలిపేలోపు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, కుదిరితే రెసిపీస్ కూడా చూడండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్నాక ఇది వేడిగా ఉంది కాబట్టి ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇంకాస్త వేడిగానే ఉంది కాబట్టి ఇప్పుడు దీన్ని పిండిని ఒక బేసన్లోకి సపరేట్గా గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్న బేసన్లోకి తీసుకుంటే తొందరగా చల్లారుతుంది.
ఇలా తీసుకున్నాక ఇప్పుడు దీన్ని కొంచెం ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. మనకి ఇక్కడ వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతాయండి, ఏమాత్రం పట్టాయి. ఒకవేళ పడతాయి అనుకుంటే మాత్రం కొంచెంగా జీలకరించుకొని పిండిని ముద్దలాగా చేసుకోవాలి. అంతేకాని వాటర్ మాత్రం ఎక్కువ పోయొద్దు. మనం ఇలా కలుపుతూ ఉండగానే ముద్దలాగా అవుతుంది. నాకు ఇక్కడ ఒక చిన్న టీ స్పూన్ అని నీళ్ళు పట్టినాయండి, ఎక్కువ ఏం పట్టలేదు. ఇలా కలుపుకుంటే పిండి అనేది ఈ విధంగా అవుతుంది. ఇలా సాఫ్ట్గా అయ్యాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మనము మురుకులు దేంతో చేయాలనుకుంటున్నామో ఆ మిషన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మీరు సన్నగా కావాలంటే సన్నగా చేసుకోవచ్చు, ఇలా కొంచెం దొడ్డుగా కావాలంటే దొడ్డుగా చేసుకోవచ్చు, లేదు ఒకటే హోల్ ఉంటుంది కదండి దాంతో కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా మురుకులు అయితే చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఇలా పెట్టుకున్నాక దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలి కొంచెం. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసుకున్నాక మనకు ఇప్పుడు దీంట్లోకి పిండి ముద్దను పెట్టేసుకోవడమే. పిండిని ఎప్పటికప్పుడు మూత పెట్టుకోవాలండి, ఎందుకంటే రవ్వది కాబట్టి తొందరగా తడి ఆరిపోతుంది. సో అందుకని ఎప్పుడు మూత పెట్టేసుకోవాలి. మనకు అందులో మురుకుల గొట్టంలో ఎంత పడుతుందో అంత పిండి తీసుకొని ఇలా చేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని పెట్టుకున్నాక మళ్ళీ మిగతా పిండి ఆరిపోకుండా దానిపైన మీరు కావాలంటే తడి క్లాత్ అయినా వేసుకోండి, లేదంటే ఇలా మూత పెట్టుకున్నా పర్వాలేదు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి మురుకుల దానిపైన. ఇలా టైట్గా పెట్టేసుకున్నాక ఇవి ఒత్తుకోవడానికి ఒక ప్లేట్ తీసుకోవాలి. దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. మనము రవ్వతో చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్గా ఆయిల్లో ఒత్తలేమండి, ఒత్తితే విరిగిపోతాయి. కాబట్టి ముందుగా ఇలా ప్లేట్లోకి ఒత్తుకున్నాక మాత్రమే ఆయిల్లో వేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా వస్తాయో. మీకు ఇలా కావాలంటే ఇలా చేసుకోండి, లేదంటే సన్నగా ఇంకా కొంచెం సన్నగా కావాలన్నా కూడా చేసుకోవచ్చు, లేదంటే ఒకటే రంధ్రం ఉంటుంది కదా దాంతో చేసుకున్నా కూడా చాలా సింపుల్గా అయిపోతాయి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయండి. అసలు ఎలాంటి పప్పులు కూడా వాడలేము కదా దీంట్లో, అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి, క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా ఈసారి. ఇలా నేను ఒక వాయికి సరిపోను చేసేసుకున్నానండి. ఇలా చేసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. కొంచెం పిండి వేస్తే మనకు తెలిసిపోతుంది. చూడండి ఆయిల్ బాగా హీట్ అయింది కదా. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఆల్రెడీ ప్లేట్లో రెడీగా పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక్కొక్కటిగా తీసుకొని దీంట్లో వేసేసుకోవాలి. చూడండి ఇలా జాగ్రత్తగా తీసుకొని వేసుకోవాలి. మనం ఆయిల్లో ఒత్తుకుంటే మాత్రం రవ్వది కాబట్టి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పైన నురుగంతా పోయే వరకు అస్సలు గరిట పెట్టొద్దండి. ఇలా నురుగంతా పోయాక రెండో వైపుకి తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్లోనే కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా టైం పడుతుంది కానీ మంచి కలర్లోకి వచ్చాక చేసుకున్నాం అనుకో చాలా బాగుంటాయి. చూడండి చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయో. ఇలానే మిగతా అవన్నీ కూడా వేసేసుకోవాలి. ఒకవైపు వేసుకుంటూ ఒకవైపు ఒత్తుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. అలా అని ఒకేసారి ఒత్తి పెట్టేసుకున్నాం అనుకోండి అవి కూడా విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఏ వాయికి సరిపోనో ఆ వాయికి అప్పటికప్పుడు ఒత్తుకొని వేసుకోవాలి.
చూడండి, క్రిస్పీ గుల్ల మురుకులు రెడీ అయిపోయాయి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు చేసుకొని తినాలని ఉంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, ఎలాంటి పప్పులు లేకుండా కప్పు సూజీ రవ్వతో కమ్మగా గుల్లగా ఉండే ఈ మురుకుల్ని తప్పకుండా మీరు కూడా ఈ పండగకి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.